Hey viewers, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. రీసెంట్గా మా చెల్లి వాళ్ళతో కలిసి బేగం బజార్కి వన్ గ్రామ్ గోల్డ్ షాపింగ్కి అయితే వచ్చేసామండి. మీ అందరికీ తెలుసు కదా, చార్మినార్ దగ్గర ఉన్న బేగం బజారు వన్ గ్రామ్ గోల్డ్కి ఎంత ఫేమస్. అలానే ఇక్కడ కాస్ట్లు, క్వాలిటీ కూడా చాలా బాగుంటాయండి. సో అక్కడ నేను ఏమేమి పర్చేస్ చేశాను, క్వాలిటీ ఎలా ఉంది అని డీటెయిల్డ్గా మీకు ఈ వీడియోలో అయితే మొత్తం చూపించేస్తాను. ఫస్ట్ది వచ్చేసరికి లాంగ్ మినీ హారం అండి. సో చూడటానికి ఎంత ఎలిగెంట్ లుక్ ఉందో, చక్కగా ముత్యాలు, వైట్ స్టోన్స్, పింక్, గ్రీన్ కాంబినేషన్లో అయితే ఇచ్చేసారు. అండ్ కింద పెండెంట్ వచ్చేసరికి రెండు నెమలులు అయితే ఇచ్చి అక్కడ కూడా కుందన్ వర్క్ అయితే వచ్చేసిందండి. వీళ్ళ వర్క్ అయితే డీటెయిలింగ్ చాలా బాగుంది. ఈ నెక్ పీస్ సెట్ వచ్చేసరికి నాకు ట్వెల్వ్ హండ్రెడ్ అయితే పడింది. అండ్ దీనికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చినాయండి. క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుందండి. నాకైతే సింపుల్ శారీ ఏదన్నా వేసుకొని ఈ నెక్ సెట్ పెట్టుకుంటే చాలా ఎలిగెంట్ లుక్ అయితే వచ్చేసిద్ది. అండ్ సెకండ్ ఇది వచ్చేసరికి ఈ బీడ్స్తో చిన్న పెండెంట్ వచ్చి ఈ డ్రెస్సెస్ మీదకని చెప్పి తీసేసుకున్నాను. ఇది నాది గ్రీన్ కలర్ డ్రెస్ కాబట్టి మెరూన్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో నేనైతే ఈ బీడ్ నెక్లెస్ అయితే తీసుకున్నాను. అండ్ పెండెంట్ చాలా బాగుందండి. కట్ వర్క్ టైప్లో పెండెంట్ వచ్చింది. మధ్యలో లక్ష్మీదేవి అమ్మవారు, చుట్టూరు స్టోన్స్తో అయితే డెకరేషన్ అయితే ఇచ్చేశారు. అండ్ దీనికి వచ్చేసరికి నాకు ఇయర్ రింగ్స్ అయితే ఏం రాలేదు. దీని కాస్ట్ వచ్చేసరికి సిక్స్ హండ్రెడ్ రూపీస్ అయితే పడిందండి. అండ్ క్వాలిటీ కూడా ఇది కూడా చాలా బాగుంది. అండ్ థర్డ్ది వచ్చేసరికి ఈ నెక్ పీస్ సెట్ అండి. మంచిగా కుందన్ వర్క్ అయితే వచ్చింది. నిజంగా అండి, ఇట్లాంటి చిన్న చిన్నవి పెట్టుకొని మనం సింపుల్గా రెడీ అయినా ఎంత గ్రాండ్ లుక్ వస్తుందో. దీని కాస్ట్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడిందండి. నాకు ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగా నచ్చినాయి. మనము స్పెషల్గా కుందన్ ఇయర్ రింగ్స్ కావాలని ఎక్కడికి వెళ్ళినా అడుగుతుంటాం కదా, సో ఆ మోడల్లో అయితే వచ్చేసినాయి. నెక్స్ట్ వచ్చేసరికి చాంద్ బాలి మోడల్లో ఇది కూడా ఒక నెక్ పీస్ అండి. ఆ డిజైన్ బేస్ చేసుకొని అయితే చేశారు. దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను చూడండి. క్వాలిటీ, స్టోన్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగా వచ్చినాయి. అండ్ దీని కాస్ట్ వచ్చేసరికి నాకు సెవెన్ హండ్రెడ్ రూపీస్ అయితే పడింది. నెక్స్ట్ ఇవి పిల్లల కోసం చౌకర్స్ అయితే తీసుకున్నామండి. రెండు లక్ష్మీదేవి అమ్మవారి డిజైన్తోనే వచ్చినాయి. కాకపోతే డిజైన్ అయితే కొంచెం మార్పు ఉంది. సో పిల్లలకి మంచిగా లంగావోని వేసేసి ఈ నెక్ పీస్ ఒక్కటి పెడితే చాలండి, ఎంత బాగా కనిపిస్తారో. ఇవి ఒక్కొక్కటి టూ ఫిఫ్టీ రూపీస్ అయితే పడిందండి. తర్వాత చిన్నది బాల్ చైన్ అండి. ఇది మనకి నెక్కి కొంచెం కిందకు వస్తుంది. సింపుల్గా బాల్స్, కిందేమో కొంచెం హెవీ పెండెంట్ అయితే వచ్చేసింది. సో చూడటానికి చాలా బాగుంది. అండ్ దీని కాస్ట్ వచ్చేసరికి థౌజండ్ రూపీస్ అయితే పడింది. ఇయర్ రింగ్స్ అయితే ఏమీ రాలేదు. చార్మినార్ వెళ్తే మనం పర్ల్స్ పర్చేస్ చేయకుండా అయితే ఉండలేము, ఎందుకంటే చార్మినార్ అనేది పర్ల్స్కి చాలా ఫేమస్ కదా. ఇది కూడా కొంచెం చౌకర్ టైప్లోనే వస్తుందండి. కొంచెం పెద్ద నెక్ వాళ్ళు పెట్టుకుంటే చౌకర్ లాగా అనిపిస్తుంది, పిల్లలకి మామూలుగానే ఉంటుంది. అది సెవెన్ హండ్రెడ్ రూపీస్ అయితే పడింది. నెక్స్ట్ ఇది ఇవి చంపసవరాలండి, పిల్లల కోసం అయితే తీసుకున్నాను.
ఫినిషింగ్ అయితే చాలా బాగా వచ్చింది. కాస్ట్ కూడా చాలా రీజనబుల్, వన్ ట్వంటీ రూపీస్కి నాకు టూ ఇవైతే వచ్చేసినాయి. నెక్స్ట్ వచ్చేసరికి మీకు బ్యాంగిల్స్ అయితే చూపిస్తానండి. క్వాలిటీ అయితే ఎంత బాగుందోనండి, డైలీ యూస్కి చాలా బాగుంది. అండ్ ఇవి వచ్చేసరికి నాకు సిక్స్ పీసెస్ అయితే వచ్చేసినాయి. ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే పడిందండి. డైలీ యూస్కి చాలా బాగున్నాయండి. అండ్ క్వాలిటీ కూడా మనం నీళ్ళలో పెట్టి తడిపినా కూడా తొందరగా కలర్ అయితే షేడ్ అవ్వట్లేదు. సో కాస్ట్ వచ్చేసరికి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే పడింది. అండ్ నెక్స్ట్ కూడా ఇంకో బ్యాంగిల్ అయితే చూపిస్తాను. సో ఇవి వచ్చేసరికి ఫోర్ బ్యాంగిల్స్ వచ్చేసినాయి. ఇవి టూ హండ్రెడ్ రూపీసే పడినాయండి. మనము ఎక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు సైడ్ బ్యాంగిల్స్గా వేసుకోవడానికి అయితే చాలా బాగున్నాయి. బ్యాంగిల్స్ అన్నీ కూడా సేమ్ ఒకటే కాస్ట్ అయితే నాకు పడినాయండి. పెద్ద వేరియేషన్ అయితే ఏం లేదు. కాకపోతే చిన్న చిన్న చెక్కుడు డిజైన్స్ అంటారు కదా, అవి కొంచెం వేరియేషన్స్ ఉన్నాయి. పెద్ద తేడా అయితే ఏం కనిపించట్లేదు. నెక్స్ట్ ఇవి చిన్నపిల్లల కోసం పాపడి బిళ్ళ అయితే పెట్టాను. సో ఇది కాస్ట్ వచ్చేసరికి నాకు సిక్స్ హండ్రెడ్ రూపీస్ అయితే పడిందండి. చూసారా ఎంత బాగుందో. నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు మీకు సిల్వర్ కలర్లో ఇయర్ రింగ్స్ అయితే చూపించేస్తాను. అవి కూడా చాలా బాగున్నాయండి. సో ఇవి కూడా సిక్స్ హండ్రెడ్ రూపీస్ అయితే పడినాయి. ఫ్రంట్ నుంచి సిల్వర్ షేడ్, వెనకాలేమో నార్మల్గా జాలీల టైప్లో అయితే వచ్చేసినాయి. సింపుల్గా ఏదన్నా మంచి హెవీ శారీ కట్టుకున్న ఈ ఒక్క జుమ్కా పెట్టుకుంటే చాలండి. ఇంకా లాస్ట్ వచ్చేసరికి ఇవి కూడా సిల్వర్ షేడ్లోనే చూపిస్తున్నాను. ఇవి వచ్చి టూ హండ్రెడ్ రూపీస్ అయితే పడినాయి.
సో ఇది అండి నా బేగం బజార్ జ్యువెలరీ కలెక్షన్ అయితే చూపించేశాను కదా. ఇందులో మీకు ఏ జ్యువెలరీ నచ్చిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ అయితే చేసేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి వ్యూయర్స్. బాయ్.